తనయా తనయా తీరన నీరు నమో ఆరినాసలు. కసితీరదాయని శిరుదయాదాతకు, కసితీరదాయని శిరుదయాదాతకు శశిబింబొడిలో నన్ను సియావరించే. కసితీరదాయని శిరుదయాదాతకు శశిబింబొడిలో నన్ను సియావరించే. తనయా తనయా తీరన నీరు నమో ఆరినాసలు. నాయనా లోహిత, నీకెంతటి రోషం వచ్చింది తండ్రి? నాయనా ప్రియకాంతుడవాసి కటతాళ జయరోసి, ప్రియకాంతుడవాసి కటతల్ల జయరోసి, మోము కాంచుచు మన యాంటి తెరపై. ప్రియకాంతుడవాసి కడతల్ల జయరోసిని మోము కాంచుచు మన యంటి తెరపై. తనయా తనయా తీరన నీరు నమో ఆరిన నాసలు. నో కనలేను నీ మోము, వినలేను నీ పలుకులా. కనలేను నీ మోము, వినలేను నీ పలుకులా. మన యుండగలనా? ఇలలో నమ్రాడై ఇలలో.
ఓహో, నా ఆజ్ఞ లేకుండా ఇక్కడ చితి కూడా బెచ్చలతే పడతే ఏకాకి వై నిర్భయమున ఇటకుల్ వచ్చి నా ఆజ్ఞ లేక ఈనటి వల్లకాటిల్ శవదహన విధి సల్పుచున్నావుగా. చెడుగా చాల్ చాల్ పాప చెడదవు తగునే చేడికి కృత్యము. నా కడనాని మృత్యువేషాలు కదలు కదలుమా కాడు నీ అబ్బ సుమ్మా.
అయ్యయ్యో, ఇప్పుడు కూడా ఎంత పరాభవం జరుగుతున్నది ప్రాణపతి. ఇట్టి కష్ట సమయమందు కూడా నాకు సాయపడుటకు నాండు అయితే కదా. ఇప్పుడు నీవెందున్నాడువో కదా, ఇప్పుడు నీవెందున్నాడువో కదా స్వామి.
ఏమిటి పతి విదూరయ యవతియో కాని ఈ నెలంతా సుశీలగా కాలు పిలుచో కారణాంతరమున ఇట్టి కర్త దశను చెందినట్లున్నది. అదిగాక మున్నెప్పుడో ఎక్కడ మున్నెప్పుడో ఎక్కడో విన్నది యుగానే ఉన్నది వెలది స్వరము. అయినను విచారించిన తప్పేమున్నది? పడతి పడతి యవ్వత వీవు రాలు కరుగను వాపోతున్నావు. నీ కొడుకా
అవునయ్యా,
పాపం ఎద్దాన గతించే ఎవ్వరు నీకు చుట్టములేరా?
ఎవరునూ లేరయ్యా.
ఈనడు రేయిల్ వంటిగా ఎట్లు వచ్చి శ్మశాన చోళికి చిత్రమయ్యడు నీ రీతి వచింపు ఏడ్చి ఫలమేమి? ఊరటంబుందుమా?
అయినను ఇప్పుడు మౌనం వహించినడు కార్యము నెరవేరదు. కావున ఇట్లు మాట్లాడి చూచిదనుగాక. పురుషవరేణ్య నీవెవరి ఎరుగన్ మసనంభులో పొలం తెనిగడు భూతనాథుడవో. దీనదశ కలనను కృషించి కరుణలను అనుగ్రహించిన సనుదించిన సిద్ధమూర్తివో. పరమదయాతే నేనే కొరకానిపై అభాగ్య దేవతన్.
మాలిని,
అయ్యా,
నే సిద్ధుండ కాను, భూతేశుండ కాను, ఈ వల్ల కాటిని కావలకాయ వాడను. కానీ సాహసము చేసి అర్ధరాత్రముల తోడు లేక ఈ కాటికి ఎట్లు వచ్చితివి? నీ చరిత్రమేమో ఎరింగింపు. వచ్చిన కష్టములు అనుభవింపక తీరదు కదా.
ఎట్లు తీరునయ్యా అనగా ఎంత నిన్న వింపగలనయ్యా. రోళ్ళ రోకళ్ళన్ వాడిన నా దీన చరిత్రమెల్లా ఒక పాడించేసి ఒక పాడించేసి ఈ దేహము కొని సొత్తోడదలసి ప్రాణము భిక్షన్ పట్టునేగాక ఏమని జీవించు దిక్కుమాలి కడుకేయంబైన దాశంభునన్. ఓ పూజ్యుడా, నీవు నాకు కడుపూజ్యుడిగా కనిపించున్నావయ్యా. నేనే కాశీపురమునొక బ్రాహ్మణుంట దాసినయ్యా.
దాసివా, నీ పేరు?
అయ్యా, నా పేరు అంశనారి అందరు. సరిపోయిన వీడు మరేక పుత్రుడు. వీని నేటి సాయం సమయమున
సాయం సమయమున
అనగా అడవికి పోయి కట్టెలు కుషాదులు తమ్మను రేనియానా నాయర కడుదైర ఈ దురదృశ్యము చెప్పను ఈ కొడుకునకు నవాజనకు మరణం ఒకటిల్లెనయ్యా. ఏమని జీవించు, ఏమని జీవించు, నా పడు దురవస్థ దుఃఖంబు పొంగి పొరలగా అనగా అనగా
ఏ విధి, ఈ మానిని చూచినప్పటి నుండి, ఈ వారిని చూచినప్పటి నుండి నా హృదయము అకారణముగా దుఃఖ సంకులమొకటి కాక విశేషించి ఈ అలివేని నోట వచ్చి చెడు ఒక్క మాట. ఈ అలివేని నోట వచ్చించెడు ఒక్క మాట. ఒక వజ్రాయుధమై, ఒక వజ్రాయుధమై ప్రగల్చెడు శీలాకృతిగాంచిన నాదు మానసమ్ము. యమ మాట పొందికయు, యమ మాట పొందికయు వెలుగు తెరంగు ఉదర్తమెల్లా. ఇచ్చి అనరాదుగాని సుఖియంతును సుఖియంతును ఈమె చంద్రమతి అని నేననరాదు గాని ఈ కాంత కష్టోదంత మెల్ల మందభాగ్యుండైన నాకే తగిలి వచ్చుచున్నది. చనిపోయిన వీడు నా కుమారుడు లోహిత. చిచి, నా పాడు తలంపుని కెట్టి దురూహపడమన్నది. వీడెవడైనా నాకేమి, నా విధి ఎందు నేను ఒక విధముగా ప్రవర్తింపరాదు కదా. మానిని, నీ ఉదంతమంతయు కడు అద్భుతముగా నున్నదిలే.
అయ్యా,
చనిపోయిన వీడు మహారాజు కుమారుడైనట్లు నీ ఏడ్పు వలన తెలియవచ్చుచున్నది. నీవు నిజముగా రాచదేవేరివే అయినచో మాకు ఇయ్యవలసిన కాటి సుంకము నీ కాడ లేకుండునా?
అయ్యా, ఇప్పుడు నింట ఊడిగము చేసుకున్నాను కానీ గ్రాసవాసము జరగని నిరుపేదరాలునయ్యా. నేను మీకు ఏ మూలమున కాటి సుంకము చెల్లింపగలను మహాత్మా?
మారిని, నేనిది బొత్తుగా నమ్మను.
అయ్యా అయ్యా, ఆలోచించుకుంటూ కూడా ఇప్పుడు నా వద్ద ఏమైనా లేదే.
బాగా ఆలోచించుకొనుము.
బాగుగా ఆలోచించుకున్నట్టు కూడా ఇప్పుడు నా వద్ద ఏమైనా లేదే.
ఆ ఉన్నదానిని
సత్యమే పలుకుతున్నారు మహాత్మా.
అంటే నేను అమృతం ఆడుతుంటున్నా,
మీరు పొరపడుచుంటునేమో.
నేను పొరపాటు లేదు.
అయ్యా, సత్యమే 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 పలుకుచున్నానయ్యా.
ఆ ఉన్నదానిని ఏ వెలకైనంతగనమ్ము. జగన్ముట్టుకు నీ వద్ద ఏమీ లేదా?
జగనముట్టుకు నా వద్ద ఏమైనా లేదయ్యా.
ఏమీ లేదా? ధనము సముద్రకాంతులి రెండలన్ వలయం పందిశలన్ త్వదీయ గల సీమల్ వాల సూర్య ప్రభాకలితంబై వెలుగొందుచున్నది. అది మాంగళ్యముగా బోలు, అది మాంగళ్యముగా బోలు, అది మాంగళ్యముగా బోలు. దానినే వెలకైనంతగా నమ్మి నీ సుతునికై వెచ్చించినను చెల్లదే. ఏమీయును లేదట, ఏమీయును.
ఏమది రెండవ సురజ్యేష్ఠ శిష్య మహర్షి ప్రభావము చే నా పతికి నిద కన్నీలకు గోచరము గాని నా మాంగళ్యమక చండాలని అంతయే చూచేదని కాక నా స్వామి నాదా నాదా నాదా, నేను నాదా,
దేవి!
నన్ను
దేవి, దేవి, దేవి!
గులకరాలపై ఎట్లు పడుకుని ఉన్నాడు ఒక్క వారి కన్నెత్తి చూడము నాదా.
అయ్యా లోహితా! అప్పుడే అప్పుడే నీకు నూరేళ్ళు. అయ్యా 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 లోహిత! దేవి, ఎట్లయినను నీవు నీ స్వామి కడిపే
కాని కార్యానికి ఏదో ఉపాయం ఆలోచించుము నాదా.
చండాల దాస్యమున పొట్ట పోసుకున్న నేను నీకు ఏ విధముగా సహాయపడగలను? ఎట్లయినను నీ దొరసాని అడిగి మా స్వామికి రావలసిన పాతయో మాడయో గైకొనను. ఇందు నేను చేయి సహాయము నాకు వచ్చు పిండాశయము మానుకొనుటయే తప్ప.
అంతవరకు మానుకునే వాడను నేను ఇప్పుడే వచ్చేది నాదా, నేను ఇప్పుడే వచ్చేది.
అయ్యా, అప్పుడే నీకు నూరేళ్లు నిండినవయ్యా.
మోయలేదింకను మోపు కాయలు కాయా, మోయలేదింకను మోపు కాయలు కాయ, సర్వ సర్వం సహా చక్రతలము. రాయలేదింక గర్వాయత్తుల జయించి అఖిల దిక్కుల విజయాక్షరములా. సడుపలేదింక నిత్యన కోటి వెచ్చగా చిన్న సుతురి ఇన్ని పనులున్నవే నీకు మన్నెరేడా, ఇన్ని పనులున్నవే నీకు మన్నెరేడా, ఇన్ని పనులున్నవే మన్నెరేడా, ఎందుకీ గాథ లేచిరా అందగాడా. ఏమిటా కలకలము?
ఓ వీరదాసు, ఆమె శిష్యంతిని, ఆమె శిక్ష ఖండించమని
అయ్యా అయ్యా
నేను దొంగని కాదయ్యా,
రాజుగారి ఆజ్ఞ.
అయ్యా,
ఇదిగో కరవాలము.
నేను ఏ నేరము ఎరుగునయ్యా.
చిత్తము
అయ్యా
అయిపోయింది, కట్టు నరికితే అయిపోయా, నరికితే అయిపోయా, నీ ఇష్టం. ఇంకా అది ఇప్పుడు కాదు, గురువే చేయించిన నేనే పాడుతున్నా. రెండు పద్యాలు ఉన్నాయి కదా, రెండు పద్యాలు అంటే ఇంకా
అయ్యా, ఈమె చంద్రమతి అయ్యా. మీరు నేరస్థానం ఎందుకు పొరపాటు పడి ఉంటేనేమో.
పొరపాటు గ్రహపాటో తెలియదు. రాజుగారి ఆజ్ఞ.
ఇప్పుడు కాకుండా కొంచెం వెళ్తాం, ఎందుకని సరదాగా కలిసి వెళ్తాం కదా.
అదిగో కరవాలము, శిక్ష ఖండించు, రాజుగారి ఆజ్ఞ పాటించు.
దేవి, నీవు శిశహంత్రునివా?
నాదా, లేదు స్వామి, అవతరింపుడు నాదా.
ఎట్లు?
అట్లు వేసేసారు అందుకనే పోవచ్చుండా.
తీసుకొని.
దారిలో బాలచమ కాలికి తగిలిన మతి చలించిన దాని మనలోకి దాసన కలిగే భారమేమని పరికించి చూడ. యమకింకరుడు మన రాజభటులో చోటికి వచ్చి, ఓసి పాపిష్టురాలా, రాజభట్టు నేల చంపితమని నగల మూటను దాన్ని ఆవిడ పడవేసి దొంగ చిక్కనని దొంగ చిక్కనని నన్ను తను రాజధానం తీసుకొని రాగా అతడు నా శిరసు ఖండించమని ఆజ్ఞాపించురు నాదా. ఇది ఏ నా నిందకు కారణము నాదా? అంతకు మించి నేను ఏ నేరమో ఎరుగనయ్యా, నన్ను నమ్మడు నాదా.
అక్కడ ధర్మమునకు నేటికి ఎంతటి కానికాలము సంభవించినది. తమ చిత్తము మెప్పింపవలెనని సేవకులు ఎవరిపైన ఆరోపించి తన ఎదుట నిలిపిన తోడని న్యాయాన్యాయములు కూడా విచారింపకుండగా నిరపరాధులను సాపరాధులు చేసి శిక్షించుచుండిన ఇలాంటి రాజులు ఉండిననేమి మండిననేమి. కాంతా జగదేక పావనివి ఈ అన్యాయపు నింద నీకా కనిపించుట. రాజు నిర్ధయుడే యోగ్యాయోగ్యములు చూడడే లోకమంతయు అస్తమించనే దయాళుండైన దేవుండు లేడే కాపాడగా. మానినీమణి మానినీమణి గతమెల్ల మరచి పొమ్ము పదిల పరపము ఏకాగ్రత హృదయ వృత్తి భక్తి కడసారియా భగవంతు గోర్చి నేత్రయుక్తము మోర్చి ధ్యానించుకొమ్ము గతమెల్ల మరచి పొమ్ము. దేవి, నిరపరాధుల రక్త బంధము చెయ్యరమయ్యున్న ఆ వధ్యస్థలని అధిరోహింపు.
అంతేను నాథ. హే ప్రభు దీనిసన పొందు జగత రక్షక, ఇది ఏ నా కడసారి ప్రార్థనము, ఇది ఏ నా కడసారి ప్రార్థనము. సత్యమేవ జయతే, సత్యమేవ జయతే, సత్యమేవ జయతే.
సత్యమేవ జయతి, సత్యమేవ జయతి, సత్యమేవ జయతి. హృదయమా హృదయమా సతికి నారుణమెల్ల సరిపోయే నీకేటి ఆశ ఈ నెలతపైన. మోహమా మోహమా నీ కాలము గతించె మా చెంత బ్రతుకు నిందేమి దంపతులు పొంత. దుఃఖమా నీవున్న దొసగు తప్పదు మాకు తొలగి పొమ్మింక మాత వీడి ఖడ్గమా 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 మాలిని కంఠరక్తము కూడా చవి చూడగలవు నిశ్చలత కొనుము. సత్యమునకై హరిశ్చంద్ర వంశమంతరించడుగాక శ్రీహరుని మీద మనసు గురి చేసి. దేవి దేవి, సత్యమేవ జయతి, సత్యమేవ జయతి. సత్యమునకై హరిశ్చంద్ర వంశమంతరించడుగాక శ్రీహరుని మీద మనసు గురి చేసి ఆ చంద్రమతి త్వదీయ కంఠరక్తము.
హరిశ్చంద్ర ఉండు, ఇది గురువు వెంకటేశ్వర వాడుతుంది.
గురువేమో దైవేమో కొండవరకు నేను మాత్రము నా పూరిక మానను. దేవి, సత్యమేవ జయతి, సత్యమేవ జయతి, సత్యమేవ జయతి. సత్యమునకై హరిశ్చంద్ర వంశమంతరించడుగాక శ్రీహరుని మీద మనసు గురి చేసి ఆ చంద్రమతి త్వదీయ కంఠరక్తము.
హరిశ్చంద్ర
దేవి, అటుకు పార్వతి పరమేశ్వరుడు ప్రత్యక్షమైనారు.
ధన్యులవుతుంది నాథ, ధన్యులవుతుంది స్వామి.
కళా పోషకులు, కళాకారులకు ఒక దీపములాగా ఉన్నటువంటి మా గురుతుల్యులు చెన్నుపాటి కృష్ణారావు గారు నన్ను ప్రేమించి అభిమానించి నా కళను ప్రోత్సహిస్తూ ఒక 500 రూపాయలు కానుక ఇచ్చారు. వారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. వారిని, వారి కుటుంబాన్ని, వారి వ్యాపారాన్ని ఆ పరమేశ్వరుడు ఎల్లవేళ అష్టైశ్వర్య భోగభాగ్యములతో కాపాడాలని మనసావాచా కోరుకుంటున్నాను. వారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు.
ఈ అవకాశం కల్పించిన నాకు పెద్దలు చిన్నపాటి కృష్ణారావు గారికి మరొకసారి పాదాభి నమస్కారం తెలియజేసుకుంటూ, జగముల నన్నిట కరుణతో బ్రోతువో, జగముల నన్నిట కరుణతో బ్రోతువో, సకల కలలకు నాథుడవగుదువో.
సకల కళలకు నాథుడవనుచ
జగముల నన్నిట కరుణతో బ్రోతువో, సకల కలలకు సతతము నీ నామ స్మరణము చేయిక, సతతము నీ నామ స్మరణము చేయిక, సకల కలలకు నసగము దేవా, సకల కలలకు నసగము దేవా, శంభో మహాదేవా సదా శివ గంగాధర శంకర శంభో మహాదేవా దేవా శంభో.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.